మీరు రిపోర్ట్ చేయాలి బాబు. కొంతలపాడు కెప్టెన్ మైక్ పాయింట్ దగ్గర వచ్చి రిపోర్ట్ చేయాలి. Raider out, one point Kisadoddi. Raider out. Ready కాబట్టి మరి.
నెక్స్ట్ చనగొండ్ల వర్సెస్ కొంతలపాడు, త్వరగా రావాలి మీరు.
Raider out, one point Kisadoddi. One point Kisadoddi. Point Kisadoddi. First half, first time out Kisadoddi. Babu Kisadoddi technical point.
Only one point and cross. One point Mantralayam. Only. దయచేసి ఆడియన్స్ మీరు వెనక్కి జరగాల్సిన.
First half, first time out Mantralayam. Babu.
Water. దయచేసి నెక్స్ట్ మ్యాచ్లు చనగొండ్ల వర్సెస్ కొంతలపాడు మీరు త్వరగా రావాలి. వచ్చి ఇక్కడ రెడీగా ఉండాలి మీరు. చనగొండ్ల వర్సెస్ కొంతలపాడు. బాబు లైన్ ఎంపైర్, ఆ లైన్ మీద సున్నా.